Hello everyone, get ready with me for Tirumala. ఇంట్లో పద్నాలుగు మంది ఉన్నా సరే నేను మాత్రం గెట్ రెడీ విత్ మీ చేస్తున్నాను. ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా? కరెక్ట్గా టూ ఓ క్లాక్ అయింది. Midnight early morning two o'clock మేము దర్శనానికి రెడీ అవుతున్నాం. ఇంక జుమ్కాస్ ఎలాగ ఉన్నాయి చెప్పండి. నేనైతే ఫుల్ నవ్వుకుంటున్నాను. గెట్ రెడీ విత్ మీ మా తోడుకోడలు చేయమని చెప్పి ఐడియా ఇచ్చింది. నేనైతే చేయొద్దులే అనుకున్నా. ఇంక ఇక్కడ నా శారీకి matching green and pink bangles అయితే తీసుకున్నాను. అండ్ ఇంకా దాని తర్వాత వచ్చేసి బ్లాక్ బీడ్స్ అయితే వేసేసుకొని ఉంచుకుంటున్నాను. మెయిన్ మనకి అందం ఇచ్చేది కుంకుమ కదా, ఇంకా కుంకుమ పెట్టేసుకుంటున్నాను. ఒక పక్కన అందరు రెడీ అయిపోయారు, లాస్ట్ నేనే రెడీ అవుతున్నా. ఒక పక్కన మా ఆయన పిలుస్తా ఉన్నాడు, ఏమ్మా వస్తావా అని చెప్పి. ఇంక ఇదిగోండి హెయిర్ స్టైల్ కూడా సింపుల్గా ఇలా వేసేసుకున్నాను. మీకు హెయిర్ స్టైల్స్ కావాలంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా నాకు వచ్చిన కొన్ని కొన్ని హెయిర్ స్టైల్స్ మీతోటి షేర్ చేసుకుంటాను.
మరి మనం రెడీ అయిపోయాం,
ఎందుకో మరీ సింపుల్గా అనిపించింది, అందుకే చోకర్ పెట్టేసుకున్నాను.
ఏం కాదు, మీరు రెడీ అయినాక
ఇంక ఇక్కడ గెట్ రెడీ విత్ మీ కోసము ప్లాస్టిక్ ఫ్లవర్స్ అయితే పెట్టుకున్నాను. కానీ మెయిన్ టెంపుల్కి అయితే ప్లాస్టిక్ ఫ్లవర్స్ పెట్టుకొని వెళ్ళకూడదంట. తిరుమలలో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. నాకు రెండు కళ్ళు సరిపోలేదు. ఇంతకీ నా గెట్ రెడీ విత్ మీ ఎలాగుందనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.